హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. friends అనేది చాలా చిన్న వర్డ్ ఏమో, more than friends like family అనమాట.
మేము లంచ్కి
ఎక్కడికైనా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. అయితే నేను ట్వింకిల్ అండ్ రిచిని కూడా ఇంట్లోనే వదిలేసి వచ్చాను. సో చాలా ఫాస్ట్గానే మేము మా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతాం. అండ్ ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ని మీట్ అయ్యాను. నేను వచ్చేసరికి మంచిగా సూప్ వేసేస్తున్నారు.
ఇంట్లో ఉన్నప్పుడు
అబ్బా వెజ్జేనా అనుకుని నేను బయటికి వస్తే వెజ్ అనే ఛాన్సే లేదు. ఆల్మోస్ట్ నాన్ వెజ్జే ఆర్డర్ చేస్తాం. కానీ ఇక్కడ మేము పన్నీర్ అండ్ సూప్ అవన్నీ కూడా వెజ్జే ప్రిఫర్ చేసాము. అండ్ బిర్యానీ కూడా, ఎందుకంటే ఇదిగో మా మేడం గిరిజా గారు ఉన్నారు కదా, క్రెడిట్ అంతా మొత్తం ఆమెదే. రోజు తిందు, పర్టికులర్ డేస్ అని ఉంటాయి. సో దాన్ని బట్టి మేము కూడా అది ఫాలో అవుతున్నాము. ఇంకా మా సుష్మా అయితే ఏదైనా పొట్లో వేసేస్తుంది, దానికి అలాంటి ఫార్మాలిటీస్ ఏం లేవు. అది కూడా ఒక మంచి హ్యాబిటే, ఇదే కావాలి అని ఏం ఉండదు దానికి. గిరిజాని ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూశారు. అంటే నేను గిరిజ సేమ్ టైం ప్రెగ్నెంట్ అని చెప్పా కదా. అండ్ సుష్మా వాళ్ళ బాబు అండ్ మా ట్వింకిల్ కూడా సేమ్ ఏజ్, అండ్ గిరిజ వాళ్ళ పాప అండ్ మా రిచి సేమ్, వాళ్ళిద్దరూ సేమ్ ఏజ్ అనమాట.
friends తో కలిసామంటే
అందులో ముగ్గురం కలిసామంటే ఖచ్చితంగా ఒకరిని రోస్ట్ చేస్తాం కదా. అలా మా గ్రూప్లో ఏంటంటే సుష్మాని రోస్ట్ చేస్తే మాకు ఫుల్ మజా వస్తుంది. అండ్ తను కూడా అలానే తీసుకుంటుంది పాజిటివ్గా. సుష్మా, నేను, గిరిజ మేము ముగ్గురం కూడా టీచింగ్ ప్రొఫెషన్లోనే ఉన్నాము. Sushma English teacher and Girija నేను ఫిజిక్స్ టీచర్. మేము ఆల్రెడీ వర్క్ చేసాము. అయితే ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం బ్రేక్ తీసుకున్నాము. ప్రజెంట్ అయితే హోమ్ మేకర్సే ముగ్గురం. ఇక్కడ మా సుష్మా నేను అసలు ఏమీ తిన్ను, తింటే ఎందుకు ఇలా ఉంటాను అని చెప్తుంది. అంతా కంప్లీట్ ఆపోజిట్ అనమాట.
మేము
మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 15 years అవుతుంది. సో ఎవరు ఏంటి అనేది మాకు ఒక ఐడియా అయితే ఉంది. అండ్ మన లైఫ్లో కొంతమంది ఉంటారు కదా, మనం ఎలా ఉన్నా ఏం చేసినా మనల్ని జడ్జ్ చేయలేని వాళ్ళు. నా లైఫ్లో అలా వీళ్ళిద్దరూ కూడా ఉన్నారనమాట.
మేము
లంచ్ అయితే ఫినిష్ చేసుకుని రెస్టారెంట్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికైనా వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేసి వచ్చేద్దాం అనుకుంటున్నాం. మేమైతే మాయా రెస్టారెంట్కి వెళ్ళాము, ఎందుకంటే అది మాకు కొంచెం నియర్ బై అనిపించింది. ఎక్కువ దూరం వెళ్ళే టైం కూడా మాకు లేదు.
గర్ల్స్ డే
అవుటింగ్ ఉంటుంది కానీ మాది అయితే 2 hours అనే చెప్పాలి. ఎందుకంటే గిరిజ కూడా వాళ్ళ చిన్న పాపని ఇంట్లో ఉంచేసి వచ్చింది, అండ్ సుష్మా కూడా అంతే, బాబుని ఇంట్లో పడుకోబెట్టేసి వచ్చింది. నేను కూడా అంతే. సో మాకు మ్యాక్సిమం ఒక 2 hours time అనేది ఉంది ట్రావెలింగ్ తీసేస్తే. సో ఈ 2 అవర్స్లోనే మేము ఏం చేయాలనుకున్నా అని మేము ప్లాన్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే లంచ్ ఫినిష్ చేసుకున్నాం ఒక ఫస్ట్ 1 అవర్లో. నెక్స్ట్ 1 అవర్లో ఏం చేద్దాం అన్నట్టు అంటే మేము ముగ్గురం కూర్చుని కలిసి మాట్లాడుకుని చాలా కాలం అయిపోయింది. రీసెంట్గానే కలిసాం కానీ పిల్లలతో కలిసాం కదా, సో వాళ్ళని చూసుకునేసరికి వాళ్ళని ఫీడ్ చేసేసరికి ఇదే సరిపోయింది మాకు. సో ఈసారి మేము ఏమనుకున్నామంటే ఓకే, పిల్లల్ని ఇంట్లో ఉంచి మనం ఒక 2 hours అయినా స్పెండ్ చేస్తే బాగుంటుంది, చాలా రోజులు అయిపోయింది కదా, మాకు కూడా కొంచెం ఫ్రెష్ ఎన్వైర్న్మెంట్ లాగా ఉంటుంది అని మేము ఇలా ప్లాన్ చేసుకున్నాము.
అయితే రెస్టారెంట్ నుంచి మేము సెంట్రల్ పార్క్‌కే వచ్చేసాము. సరే బయటంతా ఎండగా ఉంది కదా! సో పార్క్ అయితే అట్లీస్ట్ ట్రీస్ అవి ఉంటాయి, కొంచెం చల్లగా ఉంటుంది అని. అది పార్కా కాలేజా కూడా అర్థం కాలేదు. మొత్తం అందరూ స్టూడెంట్సే ఉన్నారు. అందరూ యూనిఫామ్స్లోనే కనిపిస్తున్నారు.
మేము
ముగ్గురం కూడా ఆల్మోస్ట్ ఫోన్స్ పట్టుకొని అలర్ట్గానే ఉన్నాము. ఎందుకంటే ఇంట్లో ఉంచేసి వచ్చాం కదా, ఎనీ టైం ఫోన్ వస్తుంది, ఇంట్లో పిల్లలు లేచారనో లేకపోతే ఏడుస్తున్నారనో ఫోన్ వస్తుందని మేమైతే అలర్ట్గానే ఉన్నాం. ఓకే, ఫోన్ రాగానే వెంటనే స్టార్ట్ అయిపోదామని. సో ఇంకా కొంచెం అలా చూసుకుంటూ మేము ఎక్కడైనా కూర్చొని కొంతసేపు టైం స్పెండ్ చేద్దామని అయితే అనుకున్నాము. బాగానే ఉంటుంది సెంట్రల్ పార్క్, మనకి ఎక్కువ ట్రీస్ అవి కూడా కనిపిస్తాయి. మేబీ ఈవినింగ్ అయితే కొంచెం ఇంకా లైట్స్ అవి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ లైట్ షో అయితే మేము వెళ్ళిన రోజు లేదు. అండ్ లైట్ షో చూసేంత టైం కూడా మాకు లేదు. మేమేంటి అంటే ఓకే ప్లేసెస్ అన్నీ పక్కన పెడితే మా ముగ్గురికి కూర్చోవడానికి ప్లేస్ ఉందా లేదా, అండ్ కంఫర్టబుల్గా ఉన్నామా, ఇంకా అంతే. ఎంతసేపు మాట్లాడుకున్నా మాకు అసలు టైం తెలీదు. అండ్ ఉన్నంతసేపు కూడా మాకు నవ్వుకుంటూనే ఉంటాము, ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది. మేము అనుకున్నట్టుగానే ఫస్ట్ కాల్ అయితే గిరిజాకే వచ్చింది, పాప లేచింది అని. సో ఇంకా మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోదామని బయటకు అయితే వచ్చేసాము. 2 అవర్స్ అంటే 2 అవర్స్ అన్నట్టు ఎగ్జాక్ట్గా అయింది అనమాట. ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ 2కి అలా కలిసినట్టయితే మేము వెంటనే 4 అలా అయ్యేసరికి రిటర్న్ అయిపోయాము. అంటే ఇంట్లో పిల్లలు మాకు 2 అవర్సే ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఆ 2 అవర్స్లోనే మేము అన్నీ కూడా సెట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. అయితే మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు కలవాలి అని డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ముగ్గురివి కూడా డిఫరెంట్ ప్లేసెస్ కదా. గిరిజ వైజాగ్లోనే ఉంటుంది, నేను విజయవాడ వెళ్ళి వస్తుంటాను. అండ్ సుష్మా కూడా హైదరాబాద్లో ఉంటుంది. సో మళ్ళీ మేము ముగ్గురం ఎప్పుడు కలుస్తామని నేనైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాను. నాకు కూడా ఫోన్ కాల్ వచ్చింది, పాప లేచింది అని. సో ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. మేము ఉన్న దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. ఎండ అయితే బాగానే ఉంది అండ్ ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉంది. మేమైతే ప్రెజెంట్ మా ప్రొఫెషన్కి కొంచెం బ్రేక్ అయితే ఇచ్చాము. కానీ once a teacher always a teacher. So ఇప్పటికీ మా స్టూడెంట్స్కి మేము ఎప్పుడూ టీచర్స్మే, వాళ్ళు కూడా మమ్మల్ని ఎప్పుడూ teachers లాగే చూస్తారు, అలానే గౌరవిస్తారు. మా ముగ్గురు మ్యారేజెస్ అయిన తర్వాత మేము ఇండివిజువల్గా వచ్చి కలవడం అనేది ఇదే మాకు ఫస్ట్ టైం అనమాట. అంటే కలిసాం, చాలాసార్లు కలిసాం, కానీ హస్బెండ్తోనో లేకపోతే పిల్లలతోనో అలా అయిపోయింది. లేదంటే ఏదైనా ఒకేషన్స్కి కలిసేవాళ్ళం. ఇప్పుడైతే ఓన్లీ మా టైం అనేది అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట.
మనకి నచ్చిన వాళ్ళతో
అయితే అది 2 అవర్స్ అవనివ్వండి, లేకపోతే 2 డేస్ అవనివ్వండి, ఎంతో కొంత టైం అనేది మనం స్పెండ్ చేయగలిగినట్టయితే మనకు కొంచెం రిఫ్రెష్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే రోజు ఎప్పుడు ఒకటే సేమ్ రొటీన్లో ఉంటాం మనం. మార్నింగ్ లేచి మన పనులు, పిల్లల పనులు ఇలా అయిపోతుంది. సో ఇలా ఫ్రెండ్స్ని కలిసినట్టయితే మనకు కూడా కొంచెం మైండ్ ఫ్రెష్ అయినట్టు ఉంటుంది, మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అని. నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ మేము తీసుకున్న కొన్ని పిక్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe. Thank you for watching Mouni Tales. Bye bye.